Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి పది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కల కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక కలకడలో టాప్ రేటు రెండు వందలు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు.